ఏపీలో మరోసారి సమ్మె సైరన్ మోగింది. రేపటి నుంచి మున్సిపల్ కార్మికులు సమ్మెబాట పట్టనున్నారు. తమ సమస్యలు పరిష్కరించాలంటూ కార్మికులు సమ్మెకు దిగుతున్నారు. కనీస వేతనం ఇరవై ఆరు వేలకు పెంచాలని, అవుట్సోర్సింగ్ కార్మికులను పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక వైసీపీ ప్రభుత్వం తమకిచ్చిన హామీలను నెరవేర్చాలని కోరుతున్నారు. ఏపీలో మరోసారి సమ్మె సైరన్ మోగింది. రేపటి నుంచి మున్సిపల్ కార్మికులు సమ్మె బాట పట్టనున్నారు. తమ సమస్యలు పరిష్కరించాలంటూ కార్మికులు సమ్మెకు దిగుతున్నారు. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలకు ఇవ్వాలని, అవుట్సోర్సింగ్ కార్మికులను పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక వైసీపీ ప్రభుత్వం తమకి ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని కోరు కోరుతున్నారు. రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి గణేష్ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ గణేష్, డీటెయిల్స్ ఏంటి?
పవన్, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలన్న డిమాండ్ తో పాటుగానే తొమ్మిది డిమాండ్లతో రేపటి నుంచి మున్సిపల్ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు దిగుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఐదు వేల మంది ఉద్యోగులు రోడ్ల మీదకి వచ్చి నిరసన తెలిపే ప్రయత్నం చేస్తున్నారు. వీరికి సిఐటియు తో పాటు ఇటు ప్రతిపక్షాల నుంచి మద్దతు లభిస్తూ ఉంది. ఇప్పటికే మనం చూస్తున్నాం, ఎన్నికలు దగ్గర పడుతున్నటువంటి సందర్భంలో ప్రభుత్వం మీద అంగన్వాడీలు రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు రోజుల నుంచి నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా సర్వశిక్షణ అభియాన్లో ఉన్నటువంటి కాంట్రాక్టు లెక్చర్ ఉపాధ్యాయులు కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచుతూ పలు డిమాండ్లతో నిరసన తెలుపుతున్నారు. ఇప్పుడు తాజాగా ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి మున్సిపల్ కార్మికులు కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచే విధంగా తొమ్మిది డిమాండ్లతో ఈ నిరసనకు దిగే ప్రయత్నం చేస్తున్నారు. గడిచినటువంటి ఆరు రోజు ఆరు ఆరు నెలల నుంచి వివిధ రకాలుగా ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేశారు. కానీ ఆరు నెలల నుంచి ప్రభుత్వం సరిగా స్పందించకపోవడంతో నిరవధిక సమ్మెకు దిగుతున్నామంటూ ఇప్పటికే ప్రకటించడం జరిగింది. రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కూడా మున్సిపల్ కార్మికుల విధులు బహిష్కరించడంతో రాష్ట్రంలో ఉన్నటువంటి మున్సిపల్ కార్మికులు మున్సిపాలిటీలో ఉన్నటువంటి ప్రజలు ఇబ్బంది పడేటువంటి అవకాశం కనిపిస్తుంది. మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ్య ఇంజనీరింగ్ కాంట్రాక్ట్ కార్మికులను రెగ్యులరైజ్ చేయాలని ఒక డిమాండ్ వినిపిస్తున్నారు. అదేవిధంగా పెరుగుతున్నటువంటి పట్టణానికి అనుగుణంగా కార్మికుల సంఖ్యను పెంచాలని డిమాండ్ చేస్తున్నారు. పనిచేస్తూ చనిపోయినటువంటి కార్మికుల కుటుంబాల్లో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. రిటైర్ అయిన మున్సిపల్ కార్మిక పారిశుద్ధ్య కార్మికులకు, ఇంజనీరింగ్ కార్మికులకు పెన్షన్ సౌకర్యం కల్పించాలని చెప్పి రేపటి నుంచి ఈ డిమాండ్లతో సమ్మెబాట పడుతున్నారు. ఇదే క్రమంలో రాష్ట్రంలో ఉన్నటువంటి మున్సిపల్ డిపార్ట్మెంట్ ఎలా స్పందిస్తుంది? ఇప్పటికే ఆరు నెలలుగా చర్చలు సఫలం అవ్వలేదు. కానీ రేపటి నుంచి ఒకవేళ సమ్మెకి దిగితే ఇబ్బందికర పరిణామాలు ఉంటాయి కాబట్టి ప్రభుత్వం వీరితో మరొకసారి చర్చలు జరిపి ఈ సమ్మెను విరమించే విధంగా ప్రయత్నం చేసేటువంటి అవకాశం అయితే ఉంది. Pavan.
Right, thank you Ganesh.